మన దేశంలో ఇప్పటిదాకా విదేశీ దురాక్రమణదారుల చరిత్రలే చదువుకున్నాం. మనకు వాళ్లు చేసిన విద్రోహాలను కూడా మన పట్ల దయతో చేసిన కార్యక్రమాలుగా కీర్తిస్తూ ఆత్మవంచన చేసుకుంటూ బతుకుతున్నాం. ఫలితంగా శతాబ్దాలుగా ఈ దేశ ప్రజలు ఆత్మ విస్మృతికి గురయ్యారు. అలాంటి తప్పిదాల నుంచి ప్రజలను బయటపడేసే ప్రయత్నాలు క్రమంగా ఊపందుకుంటున్నాయి. ఈ దేశం మీద, హిందువుల మీద జరుగుతున్న దాడులు, ఆ దాడులను ఈ దేశం ఎలా విజయవంతంగా తిప్పికొట్టిందో విడమర్చి చెప్పే ప్రయత్నం జరుగుతోంది. అందులో భాగంగానే ఉత్తరాఖండ్ సర్కార్ అక్కడి మదర్సాలను టార్గెట్ చేసింది.
ఉత్తరాఖండ్ మదర్సాలలో operation sindoor పాఠాలు. వినూత్నమైన నిర్ణయం తీసుకున్న పుష్కర్ సింగ్ ధామి. మదర్సాలలో పాఠాలుగా చేర్చడంలో ఆంతర్యమేంటి? ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ఓ వినూత్నమైన నిర్ణయం తీసుకున్నారు. ఉత్తరాఖండ్ మదర్సాలలో operation sindoor అంశాన్ని ఓ పాఠ్యాంశంగా చేర్చాలని నిర్ణయించారు. ఉత్తరాఖండ్ మదర్సా ఎడ్యుకేషన్ బోర్డు ఓ ముఖ్యమైన నిర్ణయాన్ని ప్రకటించింది. రాష్ట్రంలోని అన్ని గుర్తింపు పొందిన మదర్సాల పాఠ్యాంశాల్లో ఆపరేషన్ సింధూర్ను చేర్చాలనేది ఆ నిర్ణయం. ఈ నిర్ణయం ద్వారా దేశభక్తిని పెంపొందించడం, భారత సైన్యం ప్రదర్శించిన శౌర్యాన్ని విద్యార్థులకు పరిచయం చేయడం, ఉగ్రవాద నిరోధ చర్యల గురించి అవగాహన కల్పించాలని ధామి సర్కారు లక్ష్యంగా పెట్టుకుంది. ఇలా ఉత్తరాఖండ్ సర్కారు నిర్ణయం ఇప్పుడు చర్చాంశంగా మారింది. operation sindoor అనేది ఈ నెల ఏడున భారత సైన్యం, వాయుసేన, సరిహద్దు భద్రతా దళం సమన్వయంతో చేపట్టిన ఓ సైనిక చర్య. ఆ ఆపరేషన్ను ఏప్రిల్ ఇరవై రెండున కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా ఎంచుకున్నారు. ఆ ఊచకోతలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. వారిలో హిందూ పర్యాటకులతో పాటు స్థానిక ముస్లిం ఆదిల్ అనే వ్యక్తి కూడా ఉన్నారు. లష్కరే తోయిబాతో అనుబంధం ఉన్న the resistance front అనే ఉగ్రవాద సంస్థ ఈ దాడికి బాధ్యత వహించింది. ఇక ఆ ఉగ్రదాడికి నిరసనగా ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది. ఈ ఆపరేషన్లో భారత వాయుసేన డమ్మీ విమానాలను ఉపయోగించి పాకిస్తాన్కు చైనా సరఫరా చేసిన రక్షణ వ్యవస్థను తప్పుదారి పట్టించింది. అలాగే బాలిస్టిక్ క్షిపణులతో నూర్ఖాన్ ఎయిర్ బేస్తో సహా పలు లక్ష్యాలను ధ్వంసం చేసింది. ఈ విషయాన్ని పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ కూడా ధృవీకరించడం విశేషం. ఈ ఆపరేషన్ భారత సైన్య వ్యూహాత్మక శక్తిని, సమన్వయాన్ని విద్యార్థులకు అనేక రకాలుగా ఉపయోగపడతాయని భావిస్తున్నారు. అలాగే ఈ సబ్జెక్టును దేశవ్యాప్తంగా దేశభక్తిని ప్రేరేపించే అంశంగా గుర్తించడం కూడా విశేషం. ఈ క్రమంలో ఉత్తరాఖండ్ మదర్సా ఎడ్యుకేషన్ బోర్డు ముఫ్తీ షామున్ కాస్తి నాయకత్వంలో రాష్ట్రంలోని నాలుగు వందల యాభై ఒక్క గుర్తింపు పొందిన మదర్సాలలో ఆపరేషన్ సింధూర్ను పాఠ్యాంశాలుగా చేర్చాలని నిర్ణయించింది. ఈ మదర్సాలలో సుమారు యాభై వేల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ముఫ్తీ షామున్ కాస్మి ఈ నిర్ణయాన్ని ప్రకటించడం విశేషం. ఉత్తరాఖండ్ దేవభూమి మాత్రమే కాదని వీరభూమి కూడానని, అక్కడి విద్యార్థులు operation sindoor గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని ముఫ్తీ షామున్ కాస్మి పేర్కొనడం విశేషం. ఇక పుష్కర్ సింగ్ ధామి సర్కారు తీసుకున్న ఈ నిర్ణయంలోని ప్రధాన ఉద్దేశం విద్యార్థులలో దేశభక్తిని పెంపొందించడం, అలాగే భారత సైన్యం శౌర్య పరాక్రమాలను విద్యార్థులకు వివరించడం, అన్నిటికన్నా ముఖ్యంగా ఉగ్రవాద నిరోధక చర్యల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించడంగా పేర్కొన్నారు.
ఇక ఈ నిర్ణయాన్ని అమలు చేయడానికి ఓ కమిటీ త్వరలో ఏర్పాటవుతుందని కాస్మి అంటున్నారు. ఉత్తరాఖండ్ మదర్సా బోర్డు రెండు వేల పదహారు చట్టం ప్రకారం బోర్డుకు పాఠ్యాంశాలను నిర్ణయించే, పుస్తకాలను ఎంచుకునే, కోర్సు మాన్యుస్క్రిప్ట్లను అభివృద్ధి చేసే అధికారం ఉంది. ఆపరేషన్ సింధూర్తో పాటు ఉత్తరాఖండ్ మదర్సాలు ఇప్పటికే ఎన్సీఈఆర్టీ పాఠ్యాంశాన్ని అమలు చేస్తున్నాయి. అలాగే సంస్కృత అధ్యయనంతో పాటు మహాభారతం, రామాయణం వంటి హిందూ ఇతిహాసాలను కూడా పాఠ్యాంశంలో చేర్చారు. ఇది మదర్సాలను భారత జాతీయ ప్రధాన స్రవంతి ప్రజలతో అనుసంధానం చేయడంలో భాగంగా పేర్కొంటున్నారు. మరోవైపు ఉత్తరాఖండ్ వక్ఫ్ బోర్డు అధ్యక్షుడు షాబాది షమ్స్ ఈ నిర్ణయాన్ని సమర్థించడం విశేషం. దేవభూమి ఉత్తరాఖండ్ సైన్యధామ్గా కూడా పిలువబడుతుందని, ఇక్కడి ఆధునిక మదర్సాలలో చదివే విద్యార్థులు operation sindoor గురించి తెలుసుకోకపోతే ఇంకెక్కడ తెలుసుకుంటారని షాబాది షమ్స్ పేర్కొనడం విశేషం. ఈ చర్య రాష్ట్రంలోని సైనిక సాంప్రదాయాన్ని గౌరవించడంతో పాటు యువతలో జాతీయ స్పృహను పెంపొందించడానికి ఉద్దేశించిందని ఆయన అంటున్నారు. ఇక పహల్గాం దాడి వంటి ఉగ్రవాద సంఘటనలకు భారత్ ఎలా స్పందించిందనే విషయాన్ని విద్యార్థులకు తెలియజేయడం ద్వారా ఉగ్రవాద పరిణామాలు, దాన్ని ఎదిరించడంలో భారత సైన్యం పాత్రను అర్థం చేసుకునేలా చేయడమే ఈ నిర్ణయంలోని ప్రధాన ఉద్దేశంగా చెబుతున్నారు. మొత్తానికి పుష్కర్ సింగ్ ధామి సర్కారు ఎంతో చొరవతో, మరెంతో ముందు చూపుతో అక్కడి మదర్సాలలో operation sindoor వంటి పరాక్రమపూరిత అంశాన్ని పాఠాలుగా పెట్టడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. మరి అదే బాటలో ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా నడుస్తారా? బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు చేయడం మంచిదే అయినా బీజేపీ ఇతర రాష్ట్రాల సీఎంలు కూడా ఇదే దారిలో పయనిస్తే వారు మరింత క్రెడిట్ కొట్టేసే అవకాశం ఉందంటున్నారు. మరి ఎంతమంది ముందుకొస్తారో చూడాలి.